హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి బేకరీ స్టైల్లో బిస్కెట్స్ చేద్దాము. అది ఓవెన్ లేకుండా లేకుండా మైదా పిండి లేకుండా మనం గోధుమ పిండితో కొంచెం హెల్తీగా టేస్టీగా ఇంకా ఇంట్లోనే చేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. దీనికి వచ్చేసి ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాన్ని షుగర్ తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్ తీసుకుంటే కోర్స్ మోడ్లో వేసుకుందాము. షుగర్ని కూడా అచ్చంగా పౌడర్గా వేసుకోకుండా కోర్స్ మోడ్లో కొంచెం బరగ్గా వేసుకుంటున్నాను. అండ్ ఈ రెసిపీ వచ్చేసి కొలతలు ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఏ కప్పుతో అయితే మనం షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి కూడా మనకి రూమ్ టెంపరేచర్, అంటే మరీ కరిగా ఉండకూడదండి. మనకు కొంచెం పేరి నెయ్యి ఉంటుంది చూడండి, ఆ పేరి నెయ్యి కావాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్నది ఒక పావు కప్పు. ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకుంటామో, షుగర్ పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతో పేరి అదే నెయ్యి కావాలి. నెయ్యి తీసేసుకొని మనకి ఇట్లా మోల్డ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎంతసేపు విస్క్ చేసుకుంటూ ఉంటే మనకి థిక్ మంచి బ్యాటర్ వస్తూ ఉంది. ఇదిగోండి ఈ రకంగా వచ్చింది, చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీంట్లో చెప్పాను కదా మైదా పిండి కాదు గోధుమ పిండి అని. దీంట్లో ఒక్క ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి వేసుకోవచ్చు. నేనైతే కప్పున్నర గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసుకున్నాను. అది ఇంకా మీ ఆప్షనల్ అనమాట. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి కూడా వేసుకోవచ్చు. కానీ నేను అట్లా కాకుండా హాఫ్ కప్పే శనగపిండి వేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఎంత వీలైతే అంత మన విస్కర్తో మంచిగా మౌల్డ్ చేసుకొని తర్వాత అయితే ఇంకా చక్కగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవచ్చు. నెయ్యి ఇంకేం అవసరం లేదండి, చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడైతే ఒక్క పావు గంట పక్కన పెట్టుకొని మందపాటి గిన్నె పెట్టి ఒక స్టాండ్ పెట్టి ప్రీహీట్ చేసుకుందాము. ఈలోపు మళ్ళీ ఒకసారి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్ మౌల్డ్ ఉంది కదా, అదంతా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా చిన్న చిన్న పీసెస్. సైజెస్ అనేది ఇంకా మన ఇష్టం అన్నమాట. ఎంత షేప్స్ కావాలి, పెద్ద చి పెద్ద బిస్కెట్స్ కావాలా, చిన్న బిస్కెట్స్ కావాలా అలా అనేది. నేనైతే ఇదిగోండి యాక్చువల్గా ఇంత మీడియం సైజ్, మరీ పెద్దది కాదు మరీ చిన్నవి కాదండి. ఇదిగోండి ఈ సైజ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా అన్నీ ఇలానే చేసేసుకుంటున్నాను. ఒక ప్లేట్కి ఆయిల్ నెయ్యి రాసేసుకొని పౌడర్ గ్రీస్ చేసుకొని పెట్టుకున్నాను ముందే. నేను టీ టూ బ్యాచెస్గా చేశానండి వీటిని. అంటే ఒక బ్యాచ్లో ఒక ఫైవ్ సిక్స్, ఇంకొక బ్యాచ్లో ఫైవ్ సిక్స్ అట్లా చేసుకున్నాను. నాకు మొత్తం టూ త్రీ బ్యాచెస్ జరిగాయి. ఆల్ ఓవర్ ఫైనల్గా బిస్కెట్స్ ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇదిగోండి ఇది మధ్యలో ఉడుకుతూ ఉన్న మధ్యలో చూపిస్తాను. మధ్యలో నొక్కి పొంగాయి బిస్కెట్స్, బాగా పొంగాయి. అండ్ స్మెల్ కూడా మంచి స్మెల్ వచ్చింది. అండ్ ఇదిగోండి చూడండి, అతుక్కొని కూడా అతుక్కోలేదు ఎక్కడ. మనం గీ రాసి పౌడర్ గ్రీస్ చేసుకున్నాం కాబట్టి మీరు గమనించినట్లయితే ప్లేటు అసలు వెంటనే తీసేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, లాస్ట్ కొంచెం మనకి బిస్కెట్ కొంచెమే క్వాంటిటీ ఉంటే ఆ షేప్ చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు బయటే కాకుండా కొంచెం హెల్తీగా ఈసారి, అది మైదా పిండి లేకుండా గోధుమ పిండితో చాలా అండి చాలా టేస్టీగా ఉంది. బేకరీ స్టైల్లో గోధుమ పిండి బిస్కెట్స్ మనకి మైదా పిండి లేకుండా ఓవెన్ లేకుండా చేసుకోవడం అంటే చాలా ఈజీ. అండ్ చూడడానికి లోపల కుక్ కూడా చాలా బాగా కుక్ అయింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.